ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. రెండు వేల ఇరవై ఆరు జనవరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసం మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ఈ జనవరి మధ్యమ ఫలితాలు ఉండటం వలన ఆశ చూచి జాగ్రత్తగా ఏ ప్రయత్నాన్నైనా ఫలితాన్నైనా మీరు పొందాలి అనుకుంటే ఈశ్వర ఆరాధన చేసుకుంటే కొంతవరకు ప్రయత్నాలు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కానీ బయటపడగలిగాము అనేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అట్లాగే బంధువులతోనూ కొంత మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉన్నది. అట్లాగే ఈ నెల మీకు అనుకూలమైనటువంటి తేదీలు ఐదు, ఆరు, తొమ్మిది, పది, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు అనుకూలంగా ఉన్నవి. ప్రతికూలమైనటువంటి తేదీలు రెండు, మూడు, నాలుగు, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు ప్రతికూలంగా ఉన్నవి. ఆయా తేదీల్లో చేసే పనులు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేసినట్లయితే మంచి సత్ఫలితాలు పొందవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్కారం.